హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనైతే మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే chicken curry అండి. నాటుగా వండితే chicken curry ఎలా ఉంటుంది అనేది మీకు చూపించబోతున్నానండి. ముందుగానైతే నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకోవడం జరిగిందండి. వాటిలోకి గ్రీన్ చిల్లీ, టమాటో, ఆనియన్ అయితే తీసుకున్నానండి. ముందుగా నేనైతే కడాయి స్టవ్ మీద పెట్టి కడాయి వేడయ్యాక చికెన్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యేదాకా వెయిట్ చేసి అందులోకి కావాల్సినటువంటి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ యాడ్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే చికెన్కి ఉన్నటువంటి నీసు వాసన కానీ ఏది కానీ ఉండదండి. సో నీసు స్మెల్ పోవడానికి అనేసి నేను ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకున్నాను. స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత కాస్త కాస్త అలా అవి అంటే వేడయ్యాక నేనైతే ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నానండి. ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఆనియన్ ముక్కలు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అంటే ఒక 30% అలా ఫ్రై అయిన తర్వాత వాటిలోకి నేను నెక్స్ట్ చూడండి అలా అలా ఫ్రై అవ్వాలి. కాస్త అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటిలోకి నేనైతే chicken పీసెస్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. అలా ఫ్రై అయిన తర్వాత అలా ఫ్రై అవుతూ ఉండాలి. ఫ్రై అవుతూ ఉన్నప్పుడు అంటే 30% అన్నా 40% అన్నా ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ నేను వాటిలోకి గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నానండి. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని కాస్త అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై కావాలి. కాస్త కాస్త ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా గోధుమ రంగులోకి వచ్చినాయి కదండి ఆనియన్స్ అయితే. నెక్స్ట్ వాటిలోకి నేనైతే chicken అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. chicken యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వాటిలోకి chicken యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా chicken యాడ్ చేసుకున్నాను. chicken యాడ్ చేసుకున్న తర్వాత వాటిని chicken అయితే బాగా కలుపుకోవాలి.
chicken అనేది ఆయిల్లోనే 50% అయితే ఉడకాలండి. ఆయిల్లో 50% ఉడికితేనే మనకు నీసు స్మెల్ అనేది కూడా రాదు అండి. అలా 50% ఆయిల్లో ఉడకబెట్టుకున్న తర్వాతనే మనం మిగిలినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కానీ అల్లం పేస్ట్ కానీ ఇవన్నీ వేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, chicken అయితే బాయిల్డ్ అవుతుంది. నేను నెక్స్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ చెప్పినా కదండి, సాల్ట్ ముందుగానే యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా అయితే బాయిల్డ్ అవుతుంది, తొందరగా ఉడుకుతుందండి కర్రీ అనేది, అడుగంటకుండా కూడా ఉంటుంది. సో అట్లా అనేసి నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. చూడండి, chicken అయితే ఉడుకుతున్నది. సో అలా chicken ఆయిల్లోనే 50% అయితే ఉడికించుకోవాలి. ముక్క కూడా టేస్ట్ బాగుంటుందంటే ఇలా 50% ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల. చూడండి, chicken అయితే ఉడికిందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, chicken అయితే బాయిల్ అంటే ఉడికింది, 50% అయితే ఉడికింది. నెక్స్ట్ నేను వాటిలోకి chicken మిక్సింగ్ అయితే చేస్తున్నాను. మరొకసారి అయితే మిక్సింగ్ చేసిన తర్వాత వాటిలోకి నేను నెక్స్ట్ అయితే టమాటా ముక్కలు అయితే యాడ్ చేయడం జరిగింది. 50% అయిన తర్వాతనే టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే టమాటా అనేది తొందరగా ఉడికిపోతుంది కదా అండి. చికెన్తో పాటు వేస్తే టమాటా ఉడుకుతుంది, chicken ముక్కలు అయితే ఉడకవు. అలా అనేసి chicken పీసెస్ 50% ఉడికిన తర్వాతనే టమాటా ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే గ్రేవీ కూడా మంచిగా వస్తుంది, మనకి కావాల్సిన గ్రేవీ వస్తుంది. సో అలా అనేసి నేను టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. టమాటా ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వాటిలోకి పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్సింగ్ అయితే చేశాను. మరొకసారి మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. పసుపు అయితే chicken ముక్కలకి పట్టాలి కదండి, అలా అనేసి నేనైతే బాగా మంచిగా అంటే మిక్సింగ్ అయితే చేశానండి. ముక్కలకు పట్టే విధంగా మిక్సింగ్ అయితే చేశాను. అలా మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. ఫ్యూ మినిట్స్ అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవడం జరిగిందండి. నెక్స్ట్ మనం వాటిలో కర్రీలోకి సరిపడినంత, మీరు ఎంత రేంజ్లో అయితే ఎంత లెవెల్లో అయితే మీరు కారం తింటారో అంత లెవెల్లో మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేసుకున్న తర్వాత నేను మరొకసారి అయితే మిక్సింగ్ చేస్తున్నాను. చిల్లీ పౌడర్ కూడా ముక్కలకు పట్టే విధంగా మిక్సింగ్ అయితే చేసుకుంటున్నాను. అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కర్రీ ఎంత బాగా నీట్గా వస్తుంది కదండి. సో అలానైతే మిక్సింగ్ అయితే చేసుకోవాలి.
ఫ్యూ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. కారం పసుపు అన్నీ అయితే ముక్కలకు పట్టే విధంగా అలా ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. నెక్స్ట్ నేనైతే అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అల్లం పేస్ట్ ముందుగా యాడ్ చేయొద్దండి, ఎందుకు అంటే ఒక 70% కర్రీ ఉడికిన తర్వాతనే అల్లం పేస్ట్ యాడ్ చేయాలి. ముందుగానే మనం అల్లం పేస్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే కడాయి అనేది అంటిపోతుందండి, అడుగంటిపోతుంది. సో ఒక్కో కర్రీ అనేది మాడిపోయినట్టుగా అవుతుంది. సో అలా అనేసి మనము అల్లం పేస్ట్ ఒక 70% ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వాటిలోకి నేనైతే పెరుగు అయితే యాడ్ చేసుకున్నానండి. పెరుగు యాడ్ చేసుకుంటే చికెన్లోకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో అలా అనేసి నేనైతే 2 స్పూన్ల పెరుగు అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. అలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఆ పెరుగు అనేది ముక్కలకు పట్టే విధంగా ఫ్యూ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. నెక్స్ట్ నేను వాటిలోకి అయితే నేను ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, ఒకటి అది మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ నేను చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ధనియా పౌడర్, మిరియాల పౌడర్, గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత నేను ఎసరుకి మనం ఎంతైతే ఎసరు కావాలనుకుంటున్నామో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి అయితే మిక్సింగ్ అయితే మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. అలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినట్టు ఫ్యూ మినిట్స్ అలా ఉడికిన తర్వాత మనకు కావాల్సినటువంటి నాటు విధంగా నాటుగా వండినటువంటి చికెన్ కర్రీ మనకు రెడీ అయిపోతుందండి. చూడండి వీడియోలో చూపించినట్టుగా చికెన్ ఎంత బాగా వచ్చింది కదండి. ముక్క కూడా బాగా ఉడికిపోయి ఉంది. మన నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి ముక్క అనేది. సో అలా నీట్గా మనమైతే బాయిల్ చేసుకోవాలి చికెన్ కర్రీ అనేది. నాటుగా చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళు ఎక్కడి నుండి చేస్తున్నారు అనేది కూడా నాకు లొకేషన్ పెట్టండి ప్లీజ్. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లాస్ట్ ఫినిషింగ్ టచ్లోకి నేనైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. కొత్తిమీర చికెన్లో కొత్తిమీర వేసుకుంటే ఆ టేస్టే వేరే కదబ్బా, లెవెలే వేరే ఉంటుంది. సో అలా అనేసి నేను కొత్తిమీర ఫినిషింగ్ టచ్లోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్యూ మినిట్స్ అలా ఉడికిన తర్వాత మనకు కావాల్సినటువంటి నాటుగా వండినటువంటి చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ప్లీజ్ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్లతోనే వీడియో అనేది రికమెండ్ అవుతుందండి, వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది. సో అలా అనేసి నేను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you all of you.